మనం గమనిస్తాం. ప్రాజెక్టు గురించి మటుకు 5 ఏళ్లలో పోలవరం ప్రాజెక్టు పూర్తి చేస్తాం అని చెప్పడం అంటే 5 ఏళ్ళు అంటే పదవీ కాలం మొత్తం కదా, కాబట్టి ఇంకా చాలా సమయం పడుతుంది అనే మాట కూడా చెప్పినట్టు మనం అర్థం చేసుకోవచ్చు.
నన్ను వినయపదేశంగా చెప్పినట్టే.
కాలేజీల, మెడికల్ కాలేజీలు ఇట్లాంటివి
తర్వాత ఇంకోటి అంటే గవర్నమెంట్ ఎంప్లాయీస్ నుంచి వచ్చే వ్యతిరేకతని మరి అడ్రస్ చేయడం కోసం వాళ్ళ పిల్లలకి 10 లక్షల రూపాయల వడ్డీ లేకుండా రుణం, విదేశీ విద్యా రుణం, అదొకటి.
రెండు విషయాలండి. అది నేను నిన్న కూడా సజ్జల రామకృష్ణారెడ్డితో దాంట్లో కూడా నేను అడుగుతున్నాను, పేదలు పెద్దలకు వర్గ పోరాటం అది ఇదని కమ్యూనిస్ట్ పరిభాష తీసుకొని చెప్తున్నప్పుడు వీళ్ళు సంక్షేమం చేస్తున్నారు ఓకే, మధ్యతరగతి ఉద్యోగులు, అవుట్సోర్సింగ్ ఉద్యోగులు, రకరకాల వాళ్ళు ఉద్యోగుల్లోకే వస్తారు కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ మధ్యతరగతి వర్గంలో పై వాళ్ళు బడా వ్యాపారులు వదిలేయండి, వీళ్ళకు కూడా సమస్యలు ఉన్నాయి. రెండు, సజ్జల రామకృష్ణారెడ్డి మధ్యవర్తిగా ఉండి చాలాసార్లు చర్చలు జరపడం, సమ్మెలు ఆపడం ఇటువన్నీ చేశారు.
హ్మ్.
కానీ వాళ్ళకి అవి పిఆర్సీలు అనండి ఇంకోటి అందడం లోపం ఉంది, ఆ వర్గంలో అసంతృప్తి ఉంది, టీచర్లలో ఇంకొంచెం ఎక్కువగా ఉంది. సో ఈ విషయం దాన్ని పరిష్కరించాలి, ఈ వర్గాల్లో అసంతృప్తి మంచిది కాదనే ఒక కోణం వీళ్ళకు ఉన్నట్టుంది. మీరు గుర్తు చేసుకుంటే కొద్ది రోజుల కిందట రెండు యాంగిల్స్ మనం చూసాం. ఒకటి ఓట్లు పోస్టల్ బ్యాలెట్ లేకుండా చేస్తున్నారని, ఇంకోటి పాత బకాయిలు ఇవ్వడానికి ఒక ప్రయత్నం చేస్తున్నారని.
హ్మ్.
ఈరోజు మీరు పెద్ద పత్రిక చూస్తే దాంట్లో రెండో పేజీలో మీరు ఆ వార్త గమనిస్తారు. వాళ్లకు ఆ బకాయిలు 2 విడతలు విడుదల చేశారు, ఇన్ని రోజులు లేనివి ఇప్పుడే ఎన్నికల కోసం గుర్తొచ్చాయి.
హ్మ్.
అది it's the due, ముందో వెనక ప్రభుత్వం చేయాల్సిందే కాబట్టి ఎన్నికలకు పనికి వస్తుందని కూడా చేసి ఉండొచ్చు, అందులో ఏమీ లేదు.
ఇవాళ కాకపోతే రేపైనా చేయాల్సిందే అది. హ్మ్.
కానీ బట్ మధ్యతరగతిని సంతృప్తిపరచాలి, వాళ్ళ సమస్యలు కొంచెం అందుకోవాలి అనే ఆలోచన ఉండడం వల్ల కావచ్చు ఈ పిల్లలు అన్నది కూడా ఇప్పుడు. ఎందుకంటే అంటే ఇప్పుడు అంగన్వాడీలు వాళ్ళు యాక్చువల్గా పూర్తి స్థాయి ఉద్యోగులు కాదు, కానీ ఉద్యోగులుగా భావించి వాళ్ళకు కూడా ఈ పథకాలు రాని పరిస్థితి కొన్ని చోట్ల ఉంది.
హ్మ్. విస్తరిస్తున్నాం. హ్మ్.
దాన్ని కూడా ఇప్పుడు విస్తరిస్తున్నారు.
హ్మ్.
మరి అది ఏ మేరకు వస్తుంది, వాళ్ళు ఏం చెప్తారు వివిధ పార్టీలు.
అదే 25,000 రూపాయల జీతం పొందే అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్కి నవరత్నాలు అమలు. అంటే మ్యాక్సిమం స్కీమ్స్ అన్నీ ఆ అంబిట్లోకి వచ్చేస్తాయి ఇంకా.
అది కరెక్ట్.
హ్మ్.
ఇప్పటివరకు అది జరగడం లేదు.
హ్మ్.
వీళ్ళు మరి వాలంటీర్లకు కానీ ఇంకోరు కానీ వాళ్ళు ఉద్యోగులు, ఇటు చూసినప్పుడు ఉద్యోగులు కాదు, అటు చూసినప్పుడు ఉద్యోగులు అనేది ఒక ఇల్లాజిక్, ఒకటి అసంబద్ధత ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాన్ని అందుకునే ఒక ప్రయత్నం చేసినట్టు కనిపిస్తుంది. అంటే మొత్తం మీద కింద వాళ్ళకి ఇచ్చేవి ఇస్తూనే మేము ఇంకొంచెం విస్తరిస్తాము, బేసిక్గా మా పంధా సరైందే, ఆ పంధాను మేము మరింత విస్తరిస్తామనేదే తీసుకున్నట్టు కనిపిస్తుంది మనకు.
హ్మ్. నెక్స్ట్ టెంపుల్స్, చర్చ్లు, మసీదులు వీటి నిర్వహణకు ప్రత్యేక నిధి అని. ఇది లాస్ట్ టైం లేదు, ఈసారి కొత్తగా ఇంక్లూడ్ చేశారు.
అంటే ఎందుకంటే కమ్యూనల్ అజెండా, మతపరమైన అంశాలు చాలా తీవ్రంగా తెస్తున్నప్పుడు మొన్న కూడా మనం మాట్లాడడం, ఈరోజు కూడా పిఠాపురంలో పవన్ మీద పోటీ చేస్తున్న వంగ గీత ఆమె అంటున్నారు, ఇదంతా ఎందుకు తెస్తున్నారు, నాగబాబు కూడా మొన్న వచ్చి కొన్ని మాట్లాడారు, ఇప్పుడు మళ్ళీ అంతర్వేది ఇట్లాంటివన్నీ తెస్తున్నారు.
హ్మ్. హ్మ్.
సో ఏ దేవుడి ఇది అసలండి, ఏ పాలక పార్టీ అయినా కమ్యూనిస్టులు లాంటి వాళ్ళు లేకపోతే ఇంకోరిని మినహాయిస్తే అందరినీ సంతృప్తిపరిచి అందరి దగ్గర ఓట్లు తెచ్చుకోవాలనుకుంటారు.
హ్మ్.
కానీ ఒకటే విధం అనేది ఒక ప్రచారం అనండి, ఒక అభిప్రాయం అనేది తప్ప కాబట్టి ఇక్కడ ఆ ప్రయత్నమే వీళ్ళు చేసినట్టుంది.
హ్మ్.
ఎస్టర్డే అది కూడా జరిగింది యాక్చువల్గా. వెల్లంపల్లిని నేను అది కూడా అడిగా, మీరు ఉన్నప్పుడే ఇవన్నీ దుర్గా గుడి ఇలాంటి ఆరోపణలు వచ్చాయి కదా, ఏం తేల్చారు? అవతరాల ఆరోపణలు అది కరెక్ట్ కాదు అనుకున్నా ఎందుకు జరుగుతున్నాయి, ఈ విషయాలను అయితే చూడాల్సిన అవసరం ఒకటి ఉందని. కాబట్టి ఆలయాలు, మసీదులు, చర్చీలను అన్ని ద్వారా మతములని మార్చిపో అన్ని మతాలను సంతృప్తిపరిచే ఒక ప్రయత్నం కావచ్చు. రాజధాని మీద కూడా కీలక ప్రకటన ఇందులో చేశారు, దాటవేత ఏం లేదు.
చేశాడు. ఏం లేదు.
విశాఖపట్నాన్ని మేము మళ్ళీ వస్తే దానిని పాలనా రాజధానిగా అభివృద్ధి చేస్తాం, రెండోది అమరావతిని శాసన రాజధానిగా తీసుకొస్తామని ఈ రెఫరెన్స్ వచ్చినప్పుడే సజ్జల అంటున్నారు.
శాసన రాజధాని, కర్నూలు న్యాయ రాజధాని అది కూడా చెప్పేశారు.
వాస్తవంగా అంటే అమరావతిని ఏదో ఒక విధంగా ఎవరు అభివృద్ధి చేస్తారండి, విశాఖ నుంచి పాలించినా మీరే కదా అభివృద్ధి చేయాలి అంటే నిజమే.
హ్మ్.
అక్కడ వేసినటువంటి ఆ హైవే, అది హైవే కాదు ఫ్లైఓవర్, అది చాలా యూస్ఫుల్గా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
దానికి ప్రాధాన్యత లభించలేదు చంద్రబాబు హయాంలో, దాన్ని మేము పెంచుతూ ఉన్నాము.
హ్మ్.
అది పక్క నుంచి అటుపోతుంది గొల్లపూడి దాని మీద నుంచి.
హ్మ్.
సో అది పూర్తి అయితే చాలా చేంజ్ వస్తుంది. మేము ఆ రోడ్లు అక్కడ డెవలప్మెంట్కు ప్రాధాన్యత ఇస్తామని, అదే ఈయన కూడా పాలనా రాజధానిగా ఉంటుంది అని, అది ఎక్కడికి పోదని.
హ్మ్.